అనపకాయలు హెల్త్కి కూడా చాలా మంచిదండి. కడుక్కొని ఎవరన్నా కూర చేసుకుని ఉంటే చెప్పండి నాకు. ఈ అనపకాయలు అంటే ఏంది అనేది తెలియదంట. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీ సపోర్ట్ అనేది ఉంటే ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. ఏం కడుగుతున్నాను చూడండి ఒకసారి. పచ్చి శనక్కాయలు. మా ఇంట్లో ఈరోజు పచ్చి శనక్కాయలు కూర కాదు, ఉడకబెట్టుకొని తినేయడానికి అనమాట. ఇవి కేజీ దినార్ రూపా అంట. ఏ కూరగాయలైనా సరే కేజీ దినార్ రూపా అంట. వీటినైతే బాగా కడుక్కోవాలి. మట్టి మట్టి చాలా ఉంటుందన్నమాట. ఈ సీజన్లో దొరుకుతాయి అప్పుడప్పుడు, రోజు ఉండవు కానీ ఎప్పుడన్నా ఒకసారి అయితే ఉంటాయి. అట్లాంటప్పుడు తెచ్చుకొని మొన్న ఒక రోజు పప్పు చేశాను, పచ్చని గింజలు గోగాకేసి పులగూర అయితే పెట్టినాను ఒక రోజు. చాలా బాగా అనిపించింది నాకైతే. ఈరోజు గోగాకు లేదనమాట, అందుకే ఉడకబెట్టుకున్న ఇద్దాంలే. ఉడకబెట్టుకొని బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటాయి కాయలు. అందుకని ఈరోజు ఉడకబెడుతున్నా. ఎంత మట్టో పోయింది అంతా కొట్టుకొని, చాలా మట్టి తెల్లగా వచ్చినాయి కాయలు కూడా సుమారుగా. అంతా నల్ల మట్టి, మట్టి కూడా తూకమే. ఇక కడిగేసుకుందాంలేండి ఫస్ట్. మళ్ళీ కూర కూడా ఏం తెచ్చినానో ఈరోజు చూద్దురు. చాలా రోజుల తర్వాత అయితే దొరికినాయి నాకు కూర. ఉడకబెట్టి కడిగేసిన కాయలు, మట్టి ఇంత ఉంది తెల్లగా వచ్చేసింది. పనంలో వేసుకొని ఉడకేసుకుంటాం. పొయ్యి మీద పెట్టేసిన గిట్టి పనితో పని లేదనమాట. ఈరోజు కూర మా ఇంట్లో మా కోసం అనపకాయలు. ఇదిగోండి అనపకాయలు. నేను అనపకాయలు ఇప్పుడు కువైట్కి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది. 2 సంవత్సరాలు అయింది సాపర పోయి వచ్చి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ తినలా కువైట్లో, అసలు రాలా, ఎప్పుడు చూడలా. ఇప్పుడు దొరికినాయి. దొరికినాయంటే ఎక్కడో పడేసుకొని లేవులేండి, మాలేలో ఉన్నాయన్నమాట అనపకాయలు. అందుకని అనపకాయలు ఉన్నాయి కాబట్టి నా ఫేవరెట్ బాగా. ఫ్రెండ్స్, అనపకాయలు ఎవరికన్నా తెలుసుంటే కామెంట్ చేయండి, సరేనా? మా ఇంట్లో అనపకాయలు అంటే ఏంది అనేది తెలియదంట. ఇవి చిక్కుడుకాయలు అంటుంది. కాదు మా అనపకాయలు అంటే కాదు, ఈ చిక్కుడుకాయలు మన అధికాలో ఉన్నాయి కదా అవేను అంటుంది. ఇవి అనపకాయలా చిక్కుడుకాయలా ఎవరికైనా తెలిస్తే చెప్పండి, సరేనా?
కూడా వెయ్యరా కూరకి అని అడుగుతుంది. తోళ్ళు వేసుకొని ఎవరన్నా కూర చేసుకుని ఉంటే చెప్పండి నాకు. నేనైతే ఇప్పటి వరకు ఏ కూర చేయలా, తినలా అనపకాయలతో. ఇవి చిక్కుడుకాయలు కాదమ్మా, అనపకాయలు. నా ఫేవరెట్. నాకు అనపకాయలు కానీ అలసందలు కానీ బాగా ఇష్టం అన్నమాట. ఉడకబెట్టుకొని తినడానికి కానీ ఇట్లా పప్పు చేసుకోవటానికి మినిమం చాలా వరకు పప్పే నాకు బాగా ఇష్టము. ఇంకా కుదరలేని పక్షంలో ఉడకబెట్టుకొని అయినా తింటాం కదా చలికాలము వానలు పడేటప్పుడు అట్లా. దుర్గా కడిగితే అనపకాయలు అంటేనే తెలీదు. అనపకాయల్ని చిక్కుడుకాయలు అనుకుంటుంది ఆ అమ్మాయి, కానీ అనపకాయలు వేరు చిక్కుడుకాయలు వేరు కదా. అనపకాయలు వేరు, చిక్కుడుకాయలు వేరు, బీన్స్ కాయలు వేరు, ఇన్ని వేర్లు ఉంటాయి, <laughs> ఒక వేరు కాదు. అట్లా ఇవి అనపకాయలు దుర్గా, వీటిని అనపకాయలు అంటారు. కొన్ని ప్రదేశాల్లో అనుములు అని కూడా అంటారు. అర్థమైందా? మొన్న అలసందల కాయలు కువైట్లో పండే వాటికి గింజలు ఉండవు కదా లోపల, ఆ తోలుతోనే పులగూర రుద్దుకుంటాము. అట్లా ఈ తోలుతో కూడా పులగూర రుద్దుతావా అంటాను. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు అయితే మన కూర ఇదే. కానీ ఇందులోకి పచ్చిమిర్చి లేవు దుర్గా, ఒట్టిమిర్చి వెయ్యాల మనం.
ఎక్కడ తెచ్చేతావా?
అందుకే ఒట్టిమిరపకాయలు వేసుకొని చేస్తాం. బాగుంటుంది, నాకు బాగా ఇష్టం ఈ పులగూర. ఇవి ఎన్ని తిన్నా కూడా కడుపు ఉబ్బరం కూడా ఉండదు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది.
ఇప్పుడు ఉడకబెట్టేసి పుల్లకూర చేసేస్తావా?
మామూలుగా అలసందలు బొబ్బర్లే కదా, బొబ్బర్లు అవి తింటే కొంచెం కడుపు ఉబ్బరిస్తుంది నైట్ టైం అట్లా తింటే అలసందలు. ఇవి ఎన్ని తిన్నా ఏం కాదు, కడుపు ఉబ్బరము అట్లా ఏమీ ఉండదు. అనపకాయలు హెల్త్కి కూడా చాలా మంచిదండి, కడుపు ఉండవు అలసందలలాగా, కాబట్టి తినచ్చు. ఇంటికాడ ఇప్పుడు మస్తు దొరుకుతూ ఉంటాయి ఈ కాలం అది. ఒలిచేసుకుందాం ఫస్ట్. తోళ్ళు ఉడకబెట్టి పచ్చడి చెయ్యి, తోళ్ళు ఉడకబెట్టి ఫ్రై చెయ్యి. ఈ తోళ్ళు కూడా వదలటం లేదుగా, ఏందో జన్మలు.
నీళ్ళ
లేదులే, దండిగా పోసిందా నీళ్ళు. చెనక్కాయలు ఉడకాలి కదా, చెనక్కాయలు మునిగేమైనా పోసిన. మేము శనక్కాయలు అంటాం, మీరు వేరుశనక్కాయలు అంటారు కదా.
వేరుశనగ గుడ్లు.
అదే వేరుశనగ పప్పులు అంటే అవి వేర్లకు మొలుస్తాయి కాబట్టి వేరుశనగ కదా. మేము శనక్కాయలే అంటాం, శనక్కాయలు, శనగ్గింజలు. మేము గింజలు అంటాం, మీరు గుండ్లు అంటారు వాటిని కదా. వీటికి కూడా ఇది అనుముగుండ్లు అని పిలిచింది వీటికి పేరు.
ఏమైందమ్మా?
ఎక్కడో పడింది గింజ, పెద్ద గింజ.
ఏంది? చూడు మళ్ళీ అర్థం. ఒక్క గింజ కూడా వేస్ట్ చేయకూడదు దుర్గా. గింజ గింజకి డబ్బులు పెట్టినాం వీటికి.
వేస్ట్ చేయకుండా తినే నువ్వే.
అట్టని తోలు తినలేము కానీ.
తోలు కూడా ఫ్రై చేసేసెట్టి పక్కకి.
వద్దులే అమ్మా, నేనే తినాలి మళ్ళీ.
నువ్వెందుకు అందరూ తిందాం.
ఏమొద్దు తల్లి.
వద్దులే, తొక్కలే పూలు వచ్చిన గింజల మీద.
అంతే, తోళ్ళు ఎక్కువ ఉంటాయి. ఒక కుప్ప ఉన్నాయి చూడు తోళ్ళు. తోలు చూడండి ఎన్ని ఉన్నాయో. ఈ తోళ్ళు ఉన్నాయి, ఈ గింజలు ఎన్ని వచ్చినాయి. ఒక 2 పెరుకులు గింజలు ఏమన్నా వచ్చినాయి. టమాటా ఒకటి, ఎర్రగడ్డ, 2 తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు లేవు కాబట్టి ఒటిమిరపకాయలు వేద్దాం, బాగుంటుంది ఒటిమిరపకాయ కూడా.
ఇంట్లో ఏం చేస్తావు?
కాని పైన వాళ్ళు కూడా తింటారు, అదే డెలివరీ అవుతారు కదా పత్యానికి, వాళ్ళు కూడా తినొచ్చు. ఇది 15 రోజులు పురుడు నీళ్ళు అయిపోతాయి కదా, పురుడు స్నానం అయిపోతానులా.
అందరం చేసిన పెట్టకూడదు, చీమ పడతాయి.
ఇది అలసందలు పెట్టకూడదు, ఇవి పెట్టచ్చు, అనుములు తినచ్చు.
చీమ పట్టినాయి అయితే మాట అయితే.
అదే మే బొబ్బర్లు ఉంటాయి చూడు, అవి పెట్టకూడదు, అవి సీమ్ పడతాయి. ఇవి ఏం కావు, నేను అదే కదా చెప్పేది, ఇవి బాగా హెల్త్కి కూడా మంచిదే ఇవి కదండి. మా పురుడు స్నానం అయిపోతానే పెట్టచ్చు. ఇవైతే కడిగి పొయ్యి మీద వేసేద్దాం. పచ్చిమిరపకాయ, ఒటిమిరపకాయ, టమాటా, కడిగి పెట్టుకున్న అలసంద గింజలు, కావాల్సిన అన్ని నీళ్ళు. ఎక్కువ నీళ్లు పట్టవు పులగూరకు వచ్చేసి, గింజలు కదా తొందరగానే ఉడికిపోతాయి. కొంచెం మునగాగా వేసుకుంటే సరిపోతాయి. పొయ్యి మీద అయితే పెట్టేసుకుంటే ఉడుకుతూ ఉంటాయి. ఇందులోనే కొంచెం పసుపు కూడా వేసేస్తా ఇప్పుడే. ఇదిగోండి ఉప్పు కూడా, ఇది పసుపు వేసి ఉడకబెడుతున్నా. సింపుల్ ప్రాసెస్ కానీ బాగుంటుంది అనపగింజల పులగూర. చాలా మందికి తెలియదు. మా ఇంటికాడైతే, మా అత్తగారింటి సైడ్ అయితే కొంచెం తక్కువే ఈ కూరలు, మా అమ్మగారి సైడే ఈ కూరలు ఎక్కువ చేసేది. అనపగింజలు అయితే ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే వేసేసుకుంటున్నాను ఇంట్లోకి. మన ఇంటికాడ మాదిరి కాదు కాబట్టి ఎంతసేపు గుజ్జే పిసికి పోసుకోవాలి. టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఉప్పు. చింతపండు గుజ్జు కూడా కొంచెం ఉడికేంత వరకు ఒక 10 నిమిషాల నుంచి ఇంకా రుద్దేసి తిరగబాత పెట్టుకుంటే అలసంద ఈ అనపగింజల పప్పు అనేది మనకు రెడీ అయిపోతుంది. కమ్మగా ఉంటుంది. అయితే ఇట్లా రుద్దేసుకున్నామంటే చూడండి, ఈ గింజల పులగూరలలో మెయిన్ వచ్చేసి కొంచెము తీసి పెట్టుకోవాల గింజలు అనేది, అక్కడక్కడ నమలడానికి బాగా అనిపిస్తాయి. ఇదిగోండి ఇట్లా ఇంకా కొన్ని మిగిలిన పప్పులో ఉడకబెట్టిన నీళ్ళు ఇవి కూడా వేసేసి బాగా రెడీ చేసుకుందాం. దీన్ని కలిపేసుకొని తర్వాతకు రెడీ చేద్దాం. తర్వాతకు నూనె, కొన్ని ఆవాల గింజలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎర్రగడ్డ అయ్యి,
పోలీసులు మరి
కరివేపాకు, ఒట్టిమిరపకాయ. దుర్గా నేను ఇద్దరం సీరియల్ గురించి డిస్కషన్ పెట్టుకొని వంట చేసుకుంటున్నాం అనమాట. జగదాత్రి సీరియల్. తిరగవాత వేసిన వెంటనే మూత వేసుకుంటే ఆవిరి బయటికి అనేది పోకుండా ఉంటుంది. చాలా మాటలు చెప్పినా చాలా మందికి తెలిసి కూడా ఉంటుంది లేండి. మూత వేసుకుంటే ఆవిరి అనేది బయటికి పోదనమాట ఎప్పుడైనా. మళ్ళీ ఒక సెకండ్ తర్వాత తీసేస్తే అయిపోతుంది. ఇంకా అనపగింజల పప్పు అయితే రెడీ అయిపోయింది పులగూర. ఇంక దీన్ని పక్కన పెట్టేసుకుంటే దీని పని అయిపోతుంది. ఒక 2 నిమిషాలు పొయ్యి మీద ఉన్నిచ్చి తీసేసుకుంటే అయిపోతుంది. అనపగింజల పులగూర, కోడిగుడ్డు వేపుడు చేసేసుకున్నాను అనమాట. ఆకలేసేస్తుంది బాగా, అందుకని తినేస్తున్నా. రండి మీరు కూడా. ఇదిగోండి కోడిగుడ్డు అట్టు, అనపగింజల పులగూర, అన్నము తినేద్దామా. దుర్గా ఆల్రెడీ తింటుంది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది అని చెప్పింది, అందుకే కొంచెం ఉప్పు కూడా వేసుకున్నా. ఉప్పు వేసి కొంచెం కలిపేసి, ఆకలి అంటే ఆకలి, ఎంత బీభత్సమైన ఆకలి ఉందన్నమాట నాకు.
రెండు అయింది టైం మరి.
2 అవుతుంది టైము.
2:30 అవుతుంది చేయకుండా ఏమన్నప్పుడు 3:30 అవుతుంది.
ఇదిగోండి తినండి.
సరే.
జమ్మని బా, సూపర్ అంటే సూపర్ ఉంది నాకు అది. ఎందుకంటే నాకు పులగూరలు ఎక్కువ ఇష్టం. అందులోనూ అలసందలు కానీ, అనపకాయలు కానీ, కందులని, పచ్చి కందులు, కందులు అంటే అవే కందిబేడలు ఉంటాయి కదా, అవి పచ్చి కందులు ఉంటాయి కదా, అవి అని పుల్లగూర చేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి, ఇండియాలో మస్తుగా దొరుకుతున్నాయి కదా, తెచ్చుకొని తినండి.
కారం కూడా సరిపోయింది.
నంచుకొని ఏం లేకపోయినా తినేయచ్చు,
కారం కూడా సరిపోయింది.
అంత బాగుంది. మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చితే వీడియోకి ఏదో చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఓకేనా? బాయ్. నాకు ఆకలేసేస్తుంది, మాట్లాడే ఓపిక కూడా లేదు, తినేస్తున్నా నేను. మీరు కూడా తినేసేయండి. బాయ్ అండి అందరికీ.